ఏయ్, ఎందుకు వచ్చా?
అని స్వస్థపరిచి దేవుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు అసలు కాలు నొప్పి లేదు.
మరొక సాక్ష్యాన్ని విందామండి. ఏం పేరు నాన్న?
నా పేరు లాల్బీ. నా పేరు
లాల్బీ. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఖమ్మం నుంచి.
ఖమ్మమే. ఓకే, చెప్పండి నాన్న.
పోయిన నెలలో ఇదే ఆరాధనకు వచ్చాను. ఇక్కడికి ఆరాధన జరుగుతున్నప్పుడు నాకు 12 నెలలు అవుతుంది, 6 నెలలు 7 నెలలు అవుతుంది. కాలు నొప్పితో బాధపడుతున్నాను. హాస్పిటల్లో చూయించుకుంటే కింద బొక్క అరిగిందమ్మా, చిన్న ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, బొక్క అరిగిపోయిందని చెప్పారు. అన్నప్పుడు నేను చర్చీలకు తిరుగుతున్నా, సైతాన్లా పట్టిందేమో పీడిస్తుందేమో అని అటు ఇటు తిరుగుతున్నా. తిరుగుతుంటే గంగినేడు, అదే రోజు గంగినేడు పోయి నేను దవకన ఆరాధనకి ఇక్కడ పాలు పంచుకున్నా. పాలు పంచుకున్నప్పుడు అమ్మగారు అయ్యగారు ప్రేయర్ చేస్తున్నప్పుడు నేను ప్రార్థనలో ఏకేపించినప్పుడు ఒక శైతాన్ మగ మనిషి అంట నా మీద, నాకైతే తెలియదు, నా కాలే తీసేయాలని చూసిండంట వాడు. అయితే ఆరాధన జరుగుతుంటుంటే పాలు పంచుకున్నప్పుడు వచ్చి ఇక్కడ టేజీ మీద పడిపోయిందంట, నాకైతే తెలియదు. వచ్చి పడిపోయిందంట. పడిపోయారకే నేను మగవాడిని, నేను పోను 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 అని గద్దిస్తున్నానంట. మా బాబు చెప్పిండు నాతోని, పోను పోను అని గద్దిస్తున్నానంట సైతాన్ గాడు అని స్వస్థపరిచిండు దేవుడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకు అసలు కాలు నొప్పి లేదు, స్వస్థపరిచిండు.
హల్లెలూయా.
టాబ్లెట్ కూడా వేసుకున్నాను.
6 నెలల నుంచి కాలు నొప్పితో బాధపడుతున్నారు.
కాలు నొప్పితో బాత్రూమ్ కూడా పోలేకపోయాను, కూర్చోలేకపోతున్నా అసలు.
బాత్రూమ్ కూడా వెళ్ళలేరు మీరు,
కుర్చీ తప్ప కింద కూర్చున్న ఆశ అయితే లేదు అసలు.
కింద కూర్చోలేరు. కానీ ఇప్పుడు కూర్చోగలుగుతున్నారా?
కూర్చుంటా,
Praise the Lord, hallelujah.
ఇట్లా కూర్చోటానికి కూడా ఆశ లేదు.
డాక్టర్లు బోన్ అరిగిపోయిందని చెప్పన్నారు,
బోన్ అరిగిపోయింది, ఇక్కడ బొక్క అరిగిందమ్మా, ఆపరేషన్ చేసి తీయాలి చెప్పారు.
ఆపరేషన్ చేయాలి అని చెప్పన్నారు. కానీ ఎవరో మీకు చెప్పారు ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుందని.
అప్పుడే గంగినేడు చర్చికి వెళ్ళొచ్చి ఆరాధనలో బండికి దిగిన ఇక్కడ కొంతమంది వస్తుంటే వస్తావా అమ్మా అంటే ఎక్కడికండి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్న. అంటే ఇక్కడ మందిరంలో జరుగుద్దమ్మా ఆరాధన జరిగిద్ది అన్నారు.
దబదబ ఇంటికి వెళ్ళి అమ్మటే మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చా.
ఎవరో చెప్తే వచ్చారు.
చెప్తే వచ్చా, తెలియదు.
ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో
ఆరాధనలో పాల్గొన్న అయ్యగారు ప్రేయర్ చేసేటప్పుడు ఇక్కడ ఆరాధన
దురాత్మ ప్రభావం నీలోంచి వెళ్ళిపోయింది, ఆ నొప్పంతా తొలగిపోయింది.
వెళ్ళిపోయింది. ఇంక అయ్యగారు ఆ తైలం పెట్టేటప్పుడు అయ్యగారు నాకు ఇట్ట కాలు బాగా నొప్పులే వస్తుంది అయ్యగారు, తట్టుకోలేకపోతున్నా అంటే ఇక్కడే ప్రార్థన చేసినప్పుడు పడిపోయానంట. తెలియదు నాకు.
ఓకే, ఇప్పుడు ఫ్రీ అయిపోయారు, ఇప్పుడు కూర్చొని లేస్తున్నారు మంచిగా.
ఫ్రీ అయిపోయింది, మంచిగా లేచిన.
Praise the lord, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. చూడండి ఎంత గొప్ప సాక్ష్యము. డాక్టర్ ఆపరేషన్ చేయాలన్నారు, యేసయ్య డాక్టర్ ఆపరేషన్ లేకుండానే ఇప్పటికి దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చారు. 6 నెలల బాధ దేవుడు తీసేసి బిడ్డకి మంచి ఆరోగ్యం ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. Praise the Lord, hallelujah, praise the Lord. ఎంత గొప్ప దేవుడు అండి, దేవునికి మహిమ కలుగును గాక.
ఖమ్మం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్టణంలో ప్రతి నెల మరి రెండవ మంగళవారం జరుగుతుంది. మరి రెండవ మంగళవారం అనగా జూన్ నెల 11వ తారీఖున మరి క్రొత్త బస్టాండ్కి సమీపాన ఉన్న కృష్ణా ఫంక్షన్ హాల్ నందు ఉదయం 9 గంటలకు ప్రారంభం కాబోతుంది. ప్రతి నెల జరిగే ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని మరి అనేక మంది అద్భుతాలు పొందుకుంటున్నారు. రోగులు స్వస్థపరచబడుతున్నారు, బంధకాల్లో ఉన్నవారు విడుదల పొందుకుంటున్నారు, గర్భఫలం లేని ప్రజలు మరి గర్భఫలాలు పొందుకుంటున్నారు. మరి అనేక మంది దేవుని యొక్క వాక్యము ద్వారా వారి జీవితాలను మార్చుకుంటున్నారు. పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ఆశతో వచ్చిన వారు పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు మరి పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలు కదులుతూ బలమైన కార్యాలు జరిగిస్తున్నారు. ఆనాడు ఆది అపోస్తుల కాలంలో జరిగించిన పరిశుద్ధాత్మ కార్యాలు మరి ఈ యొక్క భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో జరిగిస్తున్నారు. కనుక మరి మీరందరూ కూడా కుటుంబాల సమేతంగా ఈ ఆరాధనలో పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ సారథ్యంలో ప్రతి నెల మూడవ మంగళవారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూన్ 18వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం లూథరన్ ప్రేయర్ హాల్, మూడు బొమ్మల సెంటర్, కన్నవారి తోట, గుంటూరు. ఈ ఆరాధనలో వేలాది మందిగా తరలిరండి, దేవుని కార్యాలు పొందుకోండి. శాంతి సమాధానం లేక బాధపడుతున్నావా? అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావా? గర్భఫలము లేక అనేక మంది చేత నిందించబడుతున్నావా? అప్పుల సమస్యలో కూరుకుపోయి ఏం చెయ్యాలో అర్థం కాక గజిబిజైపోతున్నావా? రండి, పాల్గొనండి. యేసయ్య చేసే అద్భుతాలు మీరు పొందుకోండి.
విశాఖపట్నం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారు నిర్వహించు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన వైజాగ్ పట్టణంలో మరి పరిశుద్ధాత్మ దేవుడు చేత నిర్వహించబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి నెల 4వ మంగళవారం అనగా ఈ జూన్ మాసంలో 25వ తారీఖున మరి వైజాగ్ పట్టణంలో ఉన్న సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం నందు మరి 25వ తారీఖు ఉదయం 9 గంటలకు ప్రారంభం కాబోతుంది. ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో ఇప్పటి వరకు వేలాది మందిగా ప్రజలు పాల్గొని అనేక మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, రోగులు స్వస్థపరచబడుతున్నారు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగుతుంది. అనేక మంది గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం పొందుకుంటున్నారు. దేవాది దేవుడు అందించే వాక్యము ద్వారా అనేక మంది జీవితాలు మార్చుకుంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుని చేత అభిషేకించబడుతున్నారు అనేక మంది. ప్రియ దేవుని బిడ్డలారా, రోగులుగా ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా, బంధకాల్లో ఉన్నారా, అలాగే ఆర్థిక పోరాటాల్లో ఉన్నారా, మరి అనేక సమస్యలతో అల్లాడిపోతున్నారా, మరి జీవిత గమ్యం ఏమిటో ఎరుగక మరి కృంగిపోతున్నారా? అయితే విశాఖపట్నం నందు జరిగే పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మరి జూన్ 25వ తారీఖున జరగబోతున్న ఈ ఆరాధనలో మీరందరూ పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. దేవాది దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.